జిల్లా దేశంలోనే రాష్ట్రంలోనే పేరున్నటువంటి వ్యవసాయ రంగంలో నిజామాబాద్ జిల్లా, దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఆయిల్ వాడకంలో చాలా ఆయిల్ను విదేశాల నుండి, ముఖ్యంగా మలేషియా నుండి పామాయిల్ను దాదాపు 50%, 50% పామాయిల్ను ఈ జిల్లాకు దిగుమతి చేసుకొని మనం అందరం దాన్ని వాడుతూ ఉన్నాం. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో ఒక ఆయిల్ ఫామ్ ఇండస్ట్రీ పెట్టాలనేటువంటి ఆలోచనతో అనేక సార్లు వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ, గౌరవ బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు కానీ అందరితో మాట్లాడుతూ అనువైనటువంటి పరిస్థితులు ఈ జిల్లాలో ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో ఆయిల్ ఫామ్ యొక్క ఉత్పత్తి కొరకు దాన్ని ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని గత 3-4 మాసాలుగా చర్చించడం జరిగింది. దానికి అనుగుణంగా ఏదైతే Pre Unique India Private Limited company వాళ్ళు, Pre Unique India committee oil farm company వాళ్ళు మన నిజామాబాద్ నిర్మల్కు సంబంధించినటువంటి ప్రాంతాల్లో వాళ్ళు అన్వేషించి ఎక్కడైతే ఆయిల్ సాగుకు అనువైనటువంటి భూమి ఉందో ఆ భూమిలో ఆయిల్ ఫామ్ను ఉత్పత్తి చేస్తూ ఇక్కడ ఒక ఇండస్ట్రీని తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో భాగంగా రేపు 16వ తేదీ నాడు 2 గంటలకు ఎడపల్లి మండలంలోని మా పులి శ్రీనివాస్ గారి మండలంలో సరయు ఫంక్షన్ హాల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగాన్ని అందరినీ ముఖ్యంగా ఈ పంట పండించడానికి ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, దాని మీద ఏ విధంగా చర్చ చేయాలా అనేటువంటి విషయాన్ని ఈ ప్రీ యూనిక్ ఆయిల్ ఫామ్ వాళ్ళు రేపు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని ఆహ్వానిస్తూ మీ ద్వారా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులు దాంట్లో పాల్గొని వాళ్ళు ఇచ్చేటటువంటి సూచనలు, సలహాలు ఏంటి, దాని ద్వారా మనకు నిజామాబాద్ జిల్లాకు ఈ ఇండస్ట్రీ వస్తే నిజంగా నిజామాబాద్ జిల్లాలో అనేక వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నా ఇవాళ ఒక మనకు రైస్ మిల్స్ తప్ప వేరే ఇండస్ట్రీ లేకపోవడం వల్ల ఈ ఇండస్ట్రీ వస్తే ఇటు రైతాంగానికి ఇటు ముఖ్యంగా దాదాపు 1000 నుంచి 1500 మంది కార్మికులకు ఉద్యోగ అవకాశాలు వివిధ రంగాల్లో దాంట్లో దొరుకుతాయనేటువంటి ఉద్దేశంతో మేము మీ ద్వారా కోరుకునేది, రేపటి సరయూలో జరిగేటటువంటి ఫంక్షన్ హాల్లో ఆ మీటింగ్లో మీరంతా పాల్గొనాలనేటువంటి మాట అన్ని వర్గాలకు సంబంధించినటువంటి రైతులకు, పార్టీలకు అతీతంగా రైతు సోదరులకు ముఖ్యంగా దీంట్లో 2 గంటలకు పాల్గొని దాంట్లో వాళ్ళు ఇచ్చేటటువంటి సూచనలు, సలహాలను మనం తెలుసుకొని ఈ పామాయిల్ పంటను పండించడానికి ఏ విధంగా మనకు పంటను వేయాలా, దానివల్ల మనకు ప్రయోజనం ఎంత ఉంటుంది, ఎంత ఖర్చు ఉంటుంది, ఎంత లాభం ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి మనం అందరం దాంట్లో సమావేశం కావాలని వాళ్ళను కోరుతా ఉన్నాం. ఈ పామాయిల్ పంటలో అంతర్భాగంగా ఇది 3-4 సంవత్సరాలకు దాని పంట యొక్క ఉత్పత్తి మనకు ప్రొడక్షన్ వస్తుంది కాబట్టి అంతర్ పంటలు కూడా దాంట్లో వేసుకోవచ్చు. మొక్కజొన్న కానీ, వరి కానీ, ఇతర పంటలు కూడా దాంట్లో వేసుకోవచ్చు అనేటువంటి విషయం వాళ్ళు సూచించారు. కాబట్టి దాన్ని నేను మీ ద్వారా, ఎందుకంటే ఈ జిల్లాలో పత్రికా రంగం కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అనేక సందర్భాల్లో రైతులకు మీరు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. ఆ సూచనల సలహాల రూపకంలో ఈరోజు రేపు జరిగేటటువంటి కార్యక్రమంలో వాళ్ళను ఆహ్వానించడానికి, వాళ్ళను పాలుపంచుకోవడానికే మేమందరం, నేను కానీ మా చైర్మన్లు కానీ, ఈరోజు రైతులను ఉద్దేశించి మాట్లాడే పెద్దలందరూ కానీ దాంట్లో పాల్గొనాలని కోరుకుంటూ రేపు ఆ సమావేశానికి ఆ కంపెనీకి సంబంధించినటువంటి CEO all ఇండియాలో ఉంటాడు ఆయన, ఆ CEO వస్తూ ఉన్నాడు. ఆయనతో పాటు వాళ్ళ కమిటీ మెంబర్స్ వస్తున్నారు. అదేవిధంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా దాంట్లో పాల్గొంటున్నారు, బోధన్ శాసనసభ్యులు. వాళ్ళందరినీ 2 గంటలకు రైతులను ఆహ్వానిస్తూ ఉన్నా. అంతేకాకుండా ముఖ్యంగా నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా హైదరాబాద్లో ఈ కంపెనీ విషయము, ఆయిల్ ఫామ్ ప్రొడక్షన్ విషయము, ఇండస్ట్రీ వస్తే ఏ విధంగా లాభాలు ఉంటాయనేటువంటి విషయాన్ని ఆయన కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చేస్తున్న, ఆయనకు కూడా ఒక ఫామ్ ఉంది. దాదాపు 300 ఎకరాల పామ్ ఆయిల్ ఫామ్ ఖమ్మం జిల్లాలో ఉంది. ఆయన 10 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాడట. దాని ఉత్పత్తి, దాని లాభ నష్టాలు నిన్న ఆయన ప్రెస్లో అక్కడ చెప్పాడు. కాబట్టి దయచేసి మీతో కోరుకునేది ఈ అంశాన్ని మన జిల్లాకు.